హాయ్ అండి, ఇవాళ ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాను అనేసి వీడియోలో చూపిస్తాను. ఇది త్రీ డేస్ అంతే మేము తీసుకొచ్చిన కూరగాయలు. నాకు ఎక్కువ రోజులు అవ్వవు కూడా ఇవి, 3 రోజులకంతే, 2 రోజులు 3 రోజులు అవుతాయి. ఎందుకంటే ఇంట్లో ఉండేది నలుగురం కాబట్టి. తర్వాత మేము నీళ్లు పోసి ఎక్కువగా వండుకోము, గట్టి గట్టిగా వండుకుంటాం కాబట్టి. చూపిస్తాను రండి. ఫస్ట్ చూపిస్తుంది పువ్వులు. చామంతి పువ్వులు అంటే లూజ్ తీసుకొచ్చిన దేవుళ్ళ ఫోటోలకు రోజు పెట్టడానికి అనేసి ఒక 3 రోజులు వస్తాయి అవి కూడా, ఫొటోస్ ఎక్కువ ఉండడం వలన. తర్వాత ఈ కవర్లో ఏముందో చూద్దాము. ఇవేంటి దుంపలు, స్వీట్ దుంపలు, అదే స్వీట్ పొటాటో అండి. స్వీట్ దుంపలు అంటే మీకు తెలుసో తెలియదో, నాకు అది తెలీదు. స్వీట్ దుంపలు ఇవి ఇక్కడ 365 డేస్ దొరుకుతాయి అన్నమాట బెంగళూరులో. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకొని ఉడకబెట్టుకోవచ్చు. మన హైదరాబాద్ సైడు, నిజామాబాద్ సైడ్ అయితే ఓన్లీ శివరాత్రి పండుగలో దొరుకుతాయి, కానీ ఇక్కడ బెంగళూరులో 365 డేస్ దొరుకుతాయి అన్నమాట. ఎక్కువ తెచ్చాను 2 kgs వరకు, ఎందుకంటే నేను వాటితో చిప్స్ చేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియో పెడతాను కదా చిప్స్ వీడియో, అప్పుడు చూద్దరు కానీ. తర్వాత ఇదేంటంటే క్యారెట్. క్యారెట్ ఎందుకంటే హ్యామ్స్టర్స్ ఉన్నాయి కదా మన దగ్గర, వాటికి. అలాగే మా దగ్గర ర్యాబిట్ ఉంది కదా దానికి. బీట్రూట్ కూడా వాటికే, కొంచెం నేను వాడుకుంటాను, కొంచెం వాటికి వేస్తాను అనమాట, బీట్రూట్ కానీ క్యారెట్ కానీ. ఈ బీట్రూట్ ఫ్రెష్గా ఉంది అసలు, ఇంకా మొలకలు అట్లా ఉన్నాయి చూశారు కదా. తర్వాత ఈ గుమ్మడికాయ, ఎటు పోయినా నేను ఒక్కదాన్ని ఎందుకు వెళ్ళా మోసపోతానంటే, అక్కడ గుమ్మడికాయ ఉంది కదా, 2 కేజీల గుమ్మడికాయ ఇచ్చేసేయండి అని అడిగాను ఆమెకి. ఇది 2 కేజీల 800 గ్రాములు ఉంది. సరే అనేసి తీసేసి పెట్టేసింది. చెప్పొచ్చు కదా ఆమె పగిలిపోయిందమ్మా వేరేది తీసుకో అనేసి, చిన్నగా ఉంది కదా అనేసి నేను దూరం నుంచి చేయించిన, అదేసేసేయండి అని. చూస్తే పగిలిపోయింది ఇచ్చింది. ఇంటికి వచ్చినాక ఓపెన్ చేసి చూసి 2 పగిలిపోయింది. అది ఎట్లా కేజీ అంటే కేజీ 50 రూపాయలు పడ్డది. అంటే నాకు టోటల్ 190 రూపాయలు పడ్డది అది మొత్తం కలిసి. ఎందుకంటే 200 గ్రాములు తక్కువ ఉంది కాబట్టి 10 రూపాయలు తక్కువ తీసుకుంది, అందుకే అంత పడ్డది. 90 రూపాయలు పడ్డది కదా, ఆ 90 రూపాయల నాకు లాస్ వచ్చేసింది. సగం గుమ్మడికాయ వేస్ట్ అయిపోయింది. ఈ ఉల్లిగడ్డలు, అలాగే వెల్లుల్లిగడ్డలు, అంటే ఎల్లిగడ్డలు అన్నమాట. ఇదైతే అందరి ఫేవరెట్. మాకైతే ఇది కూడా మా దగ్గర ఇక్కడ బెంగళూరులో 365 డేస్ దొరుకుతుంది. కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, ఈ టైంలో రేట్ తక్కువ ఉంటుంది, కానీ వేరే టైంలో రేట్ ఎక్కువ ఉంటుంది. 365 డేస్ అన్ని షాపులలో దొరుకుతుంది అన్నమాట. ఇది ఆనపకాయ చూడండి ఎంత ఫ్రెష్గా, ఎంత గట్టి గట్టిగా ఉంది, ఎంత బాగుందో. ఇత్తులు మంచిగా ఉన్నాయి లోపల. ఇది కూడా ఒక 2 నుంచి 3 kgs తీసుకొచ్చిన కూరలు వండుకోవడానికి, పలావులో వేసుకోవడానికి, ఉడకబెట్టుకొని తినడానికి అనేసి.
బాయ్ అని అంటాను అనుకున్నారా? కాదు, అనను. ఇంకొంచెం ఉంది చూడండి. కూరగాయలు తీసుకొచ్చినాక ఆ పిల్లలందరూ టీవీ చూస్తుంటే నాకు టైం పాస్ కాక ఇట్లా ఆడుకుంటున్నా. నేను మర్చిపోయినా అసలు కెమెరా పెట్టినా అనేసి కూడా. బాయ్ అనేసిన తర్వాత ఆఫ్ చేసిందేమో అనుకున్నా. కూతురికి చెప్పాను అనమాట ఆఫ్ చేయమని, ఆఫ్ చేయలేదు. తర్వాత నేను పిల్లలతో మాట్లాడుకుంటూ ఆడుకుంటున్నా. తర్వాత చెప్పింది అనమాట రికార్డ్ అయింది నువ్వు ఆడుకున్నదంతా అనేసి. సరేలే అలాగే అప్లోడ్ చేద్దాం, చూసిన వాళ్ళు కూడా సంతోషపడతారులే అనేసి అప్లోడ్ చేసిన. ఇది బీట్రూట్ క్యాచ్ మీ క్యాచ్ ఆడుతున్నా అన్నమాట. తర్వాత ఇది గుమ్మడికాయ. తిప్పురో తిప్పు, గుమ్మడికాయ తిప్పు. ఆల్రెడీ పగిలిపోయిన గుమ్మడికాయ మళ్ళీ వలగొట్టేదానికి రెడీగా ఉన్నా. చాలా బాధ అనిపించేసింది అసలు. ఎటు పోయినా నన్ను నేనే ఎందుకు మోసపోతున్నానని తెలియదు. మొన్న చూస్తే పొయ్యి, సరేనా, అంతకుముందు చూస్తే గుడ్లు, నిన్న చూస్తే గుమ్మడికాయ, ఇవి అనపకాయ, ఇట్ట ఎగబోసి ఆడుతున్నా అన్నమాట. అసలు ఎంత రేట్లు అంటే బయటకు వెళ్తే అసలు తెచ్చుకోలేము, అంత రేట్లు పెరిగిపోయినాయి. ఇది ఎల్లిపాయ, అంత రేట్లు పెరిగిపోయినాయి. అబ్బా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఇక్కడ వరకు చూసారంటే మీకు నచ్చి ఉంటుంది. మీకోసం నేను వచ్చి ఫ్లవర్స్ ఇస్తాను రెండు చామంతి ఫ్లవర్స్. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటారు, సరేనా? ఇక్కడ ఏం పెట్టానో మర్చిపోయినా కదా, ఏం టమాటాలే చెప్పలేనండి వీడియోలో నేను.
అయ్యో.
ఇంకా టమాటాలు కూడా తెచ్చినాను అనమాట 2 కేజీలు. ఇవి కూడా చెర్రీ టమాటాలు చాలా చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. లైక్ చేసారా లేదా చెక్ చేసుకోండి. బాయ్ అబ్బా, thank you so much.